Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈడనా? బాబు, అడిగే పోదాం పో.
వర్షాల ధాటికి వరంగల్ తడిసి ముద్దైంది. వరంగల్లో కుండపోత వర్షం కురిసింది. జిల్లా వ్యాప్తంగా కూడా వర్షం దంచి కొట్టింది. సోమవారం అర్ధరాత్రి నుంచి మంగళవారం ఉదయం వరకు కురిసిన భారీ వర్షానికి జనజీవనం స్తంభించిపోయింది. ఎడతెరిపి లేకుండా కురిసిన కుండపోత వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. భారీ వర్షాలకి వరంగల్ రైల్వే స్టేషన్ నీట మునిగింది. రైల్వే ట్రాక్ పైకి భారీగా నీరు చేరటంతో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నగరంలోని చెరువులు, కుంటలు పొంగి పొర్లటంతో వరద నీరు ఇళ్లను ముంచెత్తింది. పలు మండలాల్లో వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. వరంగల్ నగరంలోని Vivekananda colony, Sai Ganesh colony, Jeevanagar, N T R Nagar కాలనీలోకి వరద నీరు భారీగా చేరింది. గోకుల్ నగర్, శాంతినగర్ కాలనీలకు ముంపు పొంచి ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వర్షానికి ఉమ్మడి వరంగల్ జిల్లా అతలాకుతలమైపోయింది. అత్యధికంగా సంగెం మండలంలో నూట డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే ఖిలా వరంగల్లో నూట యాభై ఐదు పాయింట్ సున్నా మిల్లీమీటర్లు, వరంగల్లో నూట నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, వర్ధన్నపేటలో నూట ఇరవై ఐదు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, ఖానాపూర్లో నూట ఎనిమిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు అతి భారీ వర్షం కురిసింది. ఇక వర్షపాతం ఈ విధంగా నమోదైనట్లుగా తెలుస్తోంది. అలాగే గీసుగొండలో తొమ్మిది తొంభై పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, దుగ్గొండిలో ఎనభై నాలుగు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, నల్లబెల్లిలో అరవై ఆరు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, నర్సంపేటలో ఎనభై ఆరు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, చెన్నారావుపేటలో ఎనభై ఐదు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, రాయపర్తిలో తొంభై పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, పర్వతగిరిలో ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, నెక్కొండలో ఎనభై రెండు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల భారీ వర్షపాతం నమోదైనట్టు వాతావరణ శాఖ వెల్లడించింది. జిల్లా మొత్తం సగటు వర్షపాతం నూట ఏడు పాయింట్ సున్నా మిల్లీమీటర్లుగా అక్కడ వరంగల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా నమోదైనట్లుగా మనకు తెలుస్తోంది. ఇక ఖిలా వరంగల్ అగర్త చెరువు ప్రమాదకర స్థాయిలో నిండిపోయింది. రిటర్నింగ్ వాల్ పై వరకు నీరు చేరి ఉధృతంగా ప్రవహిస్తూ కనిపిస్తోంది. ఈ వరద ధాటికి చెరువు వెనకాల ఉన్న సుమారు వంద ఎకరాల పంటలు నీట మునిగిపోయాయి. ఈ పరిణామంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
ఖిలా వరంగల్ చెరువు పొంగి పొర్లుతూ ఉండటంతో ఆ నీరంతా కూడా శివనగర్, మైసయ్య నగర్లో లోతట్టు ప్రాంతాలు నీట ముంచేస్తున్నాయి. ఇక ఇళ్లలోకి వరద నీరు చేరటంతో ప్రజలు బయటికి రాలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వరంగల్ రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద భారీగా వరద నీరు చేరటంతో వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. తెల్లవారుజామున ఎవరూ లేకపోవటంతో ఒక కారు నీటిలో మునిగిపోయింది. అదృష్టవశాత్తు స్థానికులు వెంటనే స్పందించి జేసీబీ సహాయంతో కారుని బయటికి తీశారు. ఇక వరంగల్ నుంచి ఖమ్మం వైపు వెళ్లే ప్రధాన రహదారిపై అక్కడక్కడ నీటి ప్రవాహం పెరగటంతో రాకపోకలు అక్కడ నిలిచిపోయినట్లుగా తెలుస్తోంది. దీంతో భారీ వాహనాలు మినహా బైకులు, ఆటోలు, కార్లు వెళ్లలేని పరిస్థితి అక్కడ ఏర్పడినట్లుగా మనకు కనిపిస్తోంది. ఇక వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలను ఆశ్రయించాల్సి వచ్చింది. కార్యాలయాలు, పాఠశాలలకు వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే బొల్లికుంట చెరువు అలుగు పోస్తూ ఉండటంతో గుంటూరుపల్లి, బొల్లికుంట మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. వందల ఎకరాల్లో పంట పొలాలు వరద నీటిలో మునిగిపోయి చెరువులను తలపింపు చేస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా వరంగల్ రైల్వే స్టేషన్ కు భారీగా వరద పోటెత్తింది. ఒకటి రెండవ ప్లాట్ఫామ్ల మధ్య పట్టాలు కనిపించినంత వరద నీరొచ్చి చేరింది. రైల్వే అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ఇక మరోవైపు మహబూబాబాద్ జిల్లాలోనూ వర్ష బీభత్సం సృష్టించింది. కొత్తగూడ, గంగారం మండలాల్లో కురిసిన భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. దంతాలపల్లి మండలంలో పాలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో పెద్ద ముప్పారం, దంతాలపల్లి మధ్య ఉన్న వంతెనపై నుంచి వరద వెళ్తున్నట్టుగా కనిపిస్తోంది. దీంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. సో మొత్తంగా వరంగల్లో పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుస్తుంది. ఈ కుండపోత వర్షానికి కూడా అక్కడున్న జనాలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడున్న కాలనీలన్నీ కూడా చెరువులను తలపిస్తున్నాయి. ముఖ్యంగా వరంగల్ రైల్వే స్టేషన్ అనేది ఆ పట్టాలనేవి నీట మునగటం అనేది ఆందోళన కలిగిస్తోంది. దీనివల్ల అక్కడ ప్రయాణానికి వెళ్లే అక్కడ ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎవరైతే ఆఫీసులకు వెళ్తారో, పాఠశాలలకు వెళ్తారో వీళ్ళందరూ కూడా బైక్స్ మీద వెళ్దామన్నా, ఓన్ వెహికల్స్ లో ఎలా వెళ్దామన్నా కూడా అక్కడ వెళ్లే పరిస్థితి లేక కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా తెలుస్తోంది. సో మొత్తానికి వరంగల్ కి సంబంధించి అయితే వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. సో అత్యవసరం ఉంటే తప్పితే అక్కడ కూడా జనాలు ఎవరు బయటికి రాకుండా ఉండటమే మంచిది అని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినట్లుగా మనకు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.